నా పేరు బొమ్మ కనకయ్య, మాది నందారం, అక్కింపేట మండలం. మేము మామూలుగా మేము నీళ్ళ వసతి లేక జనుము వర్షాకాలం ముందు మొక్కజొన్న పెట్టి మొక్కజొన్న కోసి దసరాకు ముందు రెండు సార్లు దున్నిపిచ్చి రోటవేటర్ కొట్టించి మళ్ళీ సిద్దిపేటకు పోయి ఇత్తనాలు కొనుక్కొచ్చి వంద రూపాయల కిలో ఇత్తనాలు కొనుక్కొచ్చి ఇత్తనాలు మళ్ళీ తెచ్చి ఇత్తనం మళ్ళీ రోటవేటర్ కొట్టుకుంటూ అలికి చేస్తాం. ఎకరాకు పది కిలోలు పడతాయి. అలా కూడా పంట మంచిగానే వస్తుంది. ఒక ఐదు కి ఐదు ఐదు క్వింటాలు వస్తుంది ఒక ఎకరానికి. ఐదు వేల క్వింటాల్కి ఐదు వేల చొప్పున పోయినా ఇరవై ఐదు వేలు వస్తుంది. మామూలుగా ఎవరు అయినా నీళ్ళు లేని వాళ్ళు మొత్తం నార్మల్గా ఇవే జనుము వేసుకుంటే వాళ్ళకు కూడా మంచి లాభాలే ఉంటాయి. నీళ్ళ వరస తప్పుతుంది. జర మనం ఏదానికైనా మనం ముందుకెళ్ళడానికి ఎవరైనా పెట్టుకోవచ్చు. నీళ్ళు లేని వాళ్ళు ప్రతి వాళ్ళు ఎవరైనా పెట్టుకోవచ్చు. వల్ల లఘు కూడా భూమిలో లఘు కూడా వస్తుంది. దీన్ని వేస్తే మనకు లఘు రాదు, పంట రాదు అన్న విషయం కూడా మనం అనుకోవద్దు. దీనివల్ల మనం మొత్తం మిషనే కొడుతుంది, అంత పొట్టు పొట్టు అయిపోతుంది భూమిలో. వర్షాకాలం మళ్ళీ ఒక సాలు కొడితే మంచిగా అలానే ముక్కి జవ కూడా అవుతుంది. ఇది మన వేరే ఏదో మనం మనుషులం కోయాలేదో తిప్పలు వేడాలి, కైకిలోలం పిలవాలి, అది ఇది అన్న అవసరం కూడా లేదు. మన వరి మిషనే ఇది కోసేది. వరి మిషనే వరి కోసినట్టే వరి మిషనే కొత్తది. ఇక మన దీంతో కూడా పెద్ద నష్టం కూడా ఏం లేదు, లాభమే ఉంటుంది. వరి వరి మిషనే కొత్తది, దాన్ని ఎక్కడనో తేవాల్సిన అవసరం కూడా లేదు. వరి మిషన్ మన ఊర్లలో మిషన్లు ఉన్నాయి, అవే కొత్తాయి. ప్రతి రైతు ఎవరైనా నీళ్లు లేని వాళ్ళు అందరూ కూడా ఇవే వేసుకొని లాభాలు పొందాలని కోరుచున్నాం. అయినా నీళ్లు లేని వాళ్ళు పొలాలైనా గుడ్డలైనా ఎవరైనా ప్రతి వాళ్ళు వేసుకొని మంచిగా నీళ్ళు వసతి లేని వాళ్ళు అందరైనా వేసుకోవచ్చు. రెండు తలాలనే ఇది.